నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. ఖరీఫ్ సీజన్ అయిపోయి రబీ సీజన్ ప్రారంభమైన ఈ సీజన్లో ఏ పంట వేయాలో తెలియక రైతులు తలలు పట్టుకుంటున్నారని, అగమ్యగోచరంలో ఉన్నారని రైతు సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఒంగోలు ఎల్బీజీ భవనంలో సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో రైతులు రైతాంగ సమస్యలపై మాట్లాడారు. రబీ సీజన్ ప్రారంభమైనా ఇంతవరకు ప్రభుత్వం రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కల్పించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారని వారు అన్నారు. ఖరీఫ్ సీజన్ అయిపోయి రబీ సీజన్ ప్రారంభం అయినా రైతాంగం ఏ పంటలు వేయాలో తెలియక అగమ్యగోచరంలో ఉన్నారని రైతు సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు. ఎల్బీజీ భవనంలో జరిగిన సంయుక్త కిసాన్ మోర్చా సమావేశంలో పలు రైతు సంఘాల నేతలు మాట్లాడారు. ఖరీఫ్ సీజన్లో పండించిన పంటకు ఇంతవరకు గిట్టుబాటు ధర కల్పించకపోవడంతో దాదాపు 9 కోట్ల రూపాయల శనగలు కోల్డ్ స్టోరేజీలో మగ్గుతున్నాయన్నారు. చుండూరు రంగారావు అధ్యక్షత వహించారు. రైతు సంఘ నాయకులు పమ్మిడి వెంకట్రావు, చుంచు శేషయ్య, లలిత, కేఎస్టి సాయి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఇక్కడ ఈరోజు మేము 2025లో ప్రధాన పంటలు పండించితే ఏటికి కూడా ధరలు రాలేదని, రాష్ట్ర ప్రభుత్వము ఈ విషయం ఏమి శ్రద్ధ వహించలేదని చెబుతూ ఉంటూ 26లోనైనా సరే ఏదైనా శ్రద్ధ వహించి పండిన పంటలకి సరసమైన ధరలు ఇచ్చి నష్టాలు రాకుండా కాపాడుద్దా అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడుతున్నాం. ఈ సందర్భంగా మాకు ప్రధానంగా పప్పు ధాన్యాలకు సంబంధించినటువంటి శనగలకు సంబంధించి, ఇతరత్ర నూనె గింజల విషయాలకు సంబంధించి కూడా ఇది సందర్భోచితమని మేము మాట్లాడుతూ భావిస్తున్నాం. ఈ నెల 11వ తేదీన ప్రధానమంత్రి గారు గొప్ప ఉవాస చేశారు. ఆయన దేశభక్తులు కదా, బహుశా కుహనా దేశభక్తులేమో. ఆ కుహనా దేశభక్తులైనటువంటి ప్రధానమంత్రి గారు ఏం మాట్లాడారంటే, 11,440 కోట్ల రూపాయలతోటి 2025 నుంచి 2031 వరకు ఖర్చు పెట్టి ఉత్పత్తిని, దేశంలో మొత్తం ఉత్పత్తిని ఒక ఎకరాకు వచ్చే ఉత్పాదకతని పెంచే విధంగా మేము నిర్ణయాలు తీసుకున్నాం అన్నారు. ఇతనికి 9 సంవత్సరాల తర్వాత కళ్ళు కానొచ్చినాయేమని మా అనుమానం. 2016 నాటికే కేంద్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారైనటువంటి అరవింద సుబ్రహ్మణ్యం అనేటువంటి ఆయన దేశము పప్పు ధాన్యాల విషయంలో, నూనె గింజల విషయంలో చాలా చాలా వెనుకబడి ఉన్నది. కారణము దానికి తగినటువంటి మద్దతు ధరలు నిర్ణయించకపోవడము. ఉత్పత్తి ఖర్చుతో కూడినటువంటి మద్దతు ధరలని నిర్ణయించి ప్రోత్సహించే పనైతే విదేశాల మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా పప్పు ధాన్యాలని, నూనె గింజల్ని మనమే పండించుకోవచ్చు. దీనికి పొగాకు బోర్డులని నమూనాగా తీసుకొని అదే పద్ధతుల్లో పల్సెస్ బోర్డుని ఏర్పాటు చేయమని చెబితే 2025కి కానీ మన ప్రధానమంత్రికి అలా చెప్పినట్టుగా అర్థం కాల. ఇప్పటి వరకు అతను చేయవలసినటువంటి రైతుల నాశనము, గుత్త వ్యాపారుల ప్రయోజనము చేస్తూ వచ్చాడు. ఇంతకుముందు 50,000 కోట్లు, 60,000 కోట్ల రూపాయలు ఉంటే 2024, 2025లో నూనె గింజల విషయంలో 1,50,000 కోట్ల రూపాయలు.
మిత్రులారా, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యాన ఈరోజు రబీ సీజన్లో మొత్తం రైతాంగం పండించిన అన్ని రకాల పంటలకి శనగ, పొగాకులోని లో గ్రేడుకి, అలానే ప్యాడీకి, పత్తికి, మిరపకి, అన్నిటికీ అన్ని రకాల పంటలకి మద్దతు ధర ఇచ్చి, గిట్టుబాటు ధర ఇచ్చి కొనుగోలు చేయాలనేది సంయుక్త కిసాన్ మోర్చాగా డిమాండ్ చేస్తున్నాం.
పత్తి, మిరప.
మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఈ దేశంలో వ్యవసాయం అనేది ప్రధాన రంగం. ఈ వ్యవసాయాన్ని అభివృద్ధి చేస్తామని ఉపన్యాసాలు ఇస్తున్నారు. ప్రతి సంవత్సరము ఏ పంట ఎంత పరిధిలో వేయాలి, దానికి మార్కెట్ ఏంటి, మార్కెట్ వసతులు ఏంటి అనేది ఈ ప్రభుత్వాలు ఆలోచించాలి. రైతు భరోసాలతో, సంక్షేమ పథకాలతోటి వ్యవసాయ రంగాన్ని కునారిల్ల చేసి కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పే విధానాలుకి వ్యతిరేకంగా అన్ని రకాల పంటలకి గిట్టుబాటు ధర ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలనేది సంయుక్త కిసాన్ మోర్చాగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పమిడి వెంకట్రావు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రకాశం జిల్లా కార్యదర్శిని. మేము ఈరోజు సంయుక్త కిసాన్ మోర్చా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో ఖరీఫ్ అయిపోయింది, రబీ సీజన్లోకి ప్రవేశిస్తున్నాం. రబీ పంటలు రైతాంగం వేసుకోవాలని చెప్పి సన్నద్ధం అవుతున్నారు. వ్యవసాయం చేయాలి, ఏదో పంటలు వేసుకోవాలి, కానీ ఏం పంటలు వేయాలనో అర్థం కానిటువంటి అగమ్య గోచరంలో రైతాంగం ఉంది.
బర్లీ పొగాకు వేస్తే అది కంపెనీలు కొనుగోలు చేయలేదు, ప్రభుత్వం కొనుగోలు చేస్తామని చెప్పి నల్లబర్లి మొదలుపెట్టింది, నిధులు కేటాయించింది, సగం కొంత కొనుగోలు చేసింది, ఇంకా పొగాకు ఉంది, నిధులు ఉన్నాయి, కొనుగోలు మాత్రం జరపట్లేదు. దాని మీద నిషేధం పెట్టింది. వర్జీనియా పొగాకు లో గ్రేడ్ కొనుగోలు జరపకుండా ఇప్పటికీ బ్యార్నీల దగ్గరనే ఉంది. మరలా శనగలు వేసుకుందామంటే శనగలు కోల్డ్ స్టోరేజీల్లో 9 కోట్ల టన్నుల దాకా గత 2 సంవత్సరాల నుంచి స్టాక్ ఉందా, ఇవి బయటికి పోవట్లేదు, అటు రేట్ లేదు. కాబట్టి రబీ సీజన్లో వేసే పంటలకు సంబంధించినటువంటి పంటలన్నీ బయటికి పోక రేట్ లేక బాగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కొనసాగుతూ ఉంది. దీనికి కారణం ప్రభుత్వం అనుసరించే విధానాలు. మద్దతు రేట్లు నిర్ణయించి వాటిని అమలు జరిపి ప్రభుత్వం కొనుగోలు చేసి మద్దతు.